ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సమష్టి కృషి ఉంటే అసాధ్యాలను సుసాధ్యం చేయొచ్చని నిరూపిస్తున్నాయి విజయవాడకు చెందిన అనేక కాలనీల అభివృద్ధి కమిటీలు. దశాబ్దాల నుంచి అసోసియేషన్లుగా ఏర్పడి వారు నివాసం ఉంటున్న ప్రాంతాలను సొంత నిధులతో అభివృద్ధి చేసుకుంటున్నారు. దాతల సహకారంతో పాటు ప్రతి ఇంటి నుంచి చందాల రూపంలో నిధులు సమకూర్చుకొని మౌలిక వసతులు మెరుగుపరుచుకుంటూ మిగతా వాళ్ళకి ఆదర్శంగా నిలుస్తున్నారు.
వీరంతా విజయవాడలోని వివిధ కాలనీల అభివృద్ధి కమిటీల సభ్యులు. అసోసియేషన్లుగా ఏర్పడి వారు నివాసముంటున్న ప్రాంతాలను అభివృద్ధి చేసుకుంటున్నారు. ప్రతిదానికి ప్రభుత్వంపై ఆధారపడకుండా ప్రజలే చందాలు వేసుకుని దాతల నుంచి నిధులు సేకరిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఫంక్షన్ హాళ్లు, వ్యాయామశాలలు వంటివి నిర్మించుకుంటున్నారు. అసోసియేషన్లుగా ఏర్పడి ఎవరికి ఏ సమస్య వచ్చినా పరిష్కారం చూపే దిశగా అడుగులు వేస్తున్నారు. కాలనీల్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో ఆ ప్రాంత ప్రజలను భాగస్వామ్యం చేస్తున్నారు. అందరూ బాధ్యతగా కాలనీలను అభివృద్ధి చేసుకుంటున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు కూడా సహకారం అందిస్తున్నారు.
రోడ్ల గురించి కానివ్వండి, సైడ్ డ్రైన్స్ గురించి కానివ్వండి, లేకపోతే రోడ్లు ఎంక్రోచ్మెంట్స్ కానివ్వండి, అన్నీ కూడా పట్టించుకుంటా ఈ రోజుల్లో పరిస్థితికి అనుగుణంగా పెరుగుతున్న ప్రజానీకానికి అనుగుణంగా కూడా మనకి ఇక్కడ ఏమి తప్పులు వచ్చినా కూడా ఒక కమిటీ అనేది ఉంటే వెల్ఫేర్ అసోసియేషన్లు అన్నీ కూడా బాగా పనిచేస్తే దివ్యంగా మన విజయవాడ అభివృద్ధి చెందుతుంది. ఈ పార్కు మెయింటెనెన్స్లో సగభాగం వీరిది, సగభాగం కార్పొరేషను. అంటే కార్పొరేషన్ భారాన్ని వీళ్ళు కట్టే ట్యాక్సుల పరంగా కాకుండా కాంట్రిబ్యూషన్ చేస్తా వర్కర్లను కూడా సగం వీరే పెట్టుకుని ఒక దీన్ని అంతా మెయింటైన్ చేస్తూ ఉంటున్నారు కాబట్టి కొంచెం ఆహ్లాదకరంగా జరుగుతున్నాయి.
విజయవాడలోని టీచర్స్ కాలనీలో 32 లక్షల రూపాయలతో గ్రంథాలయం, కమ్యూనిటీ హాలు నిర్మించారు. స్థానికులంతా కలిసి నిధులు సేకరించి కాలనీకి అవసరమైన రోడ్లను నిర్మించుకున్నారు. కాలనీలో పచ్చదనానికి ప్రాధాన్యతనిస్తున్నారు. ఆర్టీసీ కాలనీలో స్థానికుల నిధులతోనే సామాజిక భవనం నిర్మించుకున్నారు. సుజల స్రవంతి పేరుతో 2 రూపాయలకే 20 లీటర్ల నీరు అందిస్తున్నారు. Vasavi colony, postal colony, veterinary colony, Maruti cooperative colony, bank colony, Bharathinagar colony, LIC colony, APIIC colony తదితర ప్రాంతాల్లో అసోసియేషన్లుగా ఏర్పడి మౌలిక వసతుల్ని మెరుగుపరుచుకుంటున్నారు. కాలనీల నిర్వహణకు అవసరమైన నిధుల్లో సగం వీఎంసీ చెల్లిస్తుంది. మిగతా సగం ఈ కాలనీల అసోసియేషన్లే చెల్లిస్తున్నాయి. పారిశుధ్య, ఇతర కార్మికులకు వీళ్లే వేతనాలు చెల్లిస్తున్నారు.
గత 20 సంవత్సరాల నుంచి కాలనీ మెయింటైన్ చేస్తున్నాము. ఎలాంటి ఇబ్బందులు ఒడిదుడుకులు లేకుండా మున్సిపాలిటీ వాళ్ళతో టైఅప్ అయ్యి ఈ కాలనీని అన్ని విధాల స్వచ్ఛ పర్యవేక్షణ కానీ ఏ విషయంలో కానీ ముందుకు తీసుకెళ్తున్నాము. మేము సొంతంగా డబ్బులు వేసుకుని చెట్లకి కలర్స్ వేయించడం కానీ, వేరే డెవలప్మెంట్స్ కానీ, డివైడర్లకి రంగులు వేయించడం కానీ ఇటువంటివన్నీ చేస్తూ ఉంటాము. కాలనీ వాళ్ళు ఏ నిమిషంలో ఏమంటే కరెంట్ లేదంటే ఏఈ గారికి ఫోన్ చేస్తాము, ఏమంటే డ్రైనేజ్ ఇబ్బందిగా ఉందంటే మున్సిపల్ వాళ్ళకి పని చేస్తాము. అట్లా కాలనీకి కోఆపరేట్ చేసుకుంటూ ఇంతకాలం మట్టి మేము సవ్యంగా లాక్కొస్తున్నాము.
ఈ 2 రోడ్స్లో 54 ప్లాట్స్ వాళ్ళకి దీంట్లో రైట్స్ ఉన్నాయి. ఈ కమ్యూనిటీ హాల్ దీన్ని ఈ రోజు వరకు కూడా డెవలప్ చేసుకుంటూ దీన్ని మెయింటైన్ చేసుకొస్తున్నాం. అలాగే ఫంక్షన్స్, వినాయక చవితి, శ్రీరామనవమి ఇటువంటివన్నీ కూడా దీంట్లో ఆర్గనైజ్ చేస్తున్నాం.
83లో స్టార్ట్ అయింది. 83 నుంచి కూడా మేమే కమిటీ 2 ఏళ్ళకోసారి ఎలక్షన్, బాడీ ఎలక్షన్ పెట్టుకుంటాం. ప్రెసిడెంటు, సెక్రటరీ, మొత్తం వైస్ ప్రెసిడెంటు, ట్రెజరరు, పాలకవర్గం సభ్యులు మొత్తం 19 మందిని ఎన్నుకుంటాం. దాని ప్రకారంగా ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు step by step colony develop చేసుకుంటూ వస్తాం. సీసీ రోడ్లు కానీ, సైడ్ కాలాలు కానీ, చెట్లు పెట్టుకుంటాం కానీ ప్రతి కార్యక్రమం కూడా మా కాలనీ వాళ్ళు మేము చేసుకుంటామే.